పిల్లలు చూపించరు, భర్త చూపించడు, భార్య చూపించదు, సమాజం కూడా చూపించదు. నువ్వు చేసిన పరిచర్యకు హండ్రెడ్ పర్సెంట్ ప్రతిచర్య చూపించగలిగేది ఎవరంటే దేవుడు మాత్రమే. కనుక హండ్రెడ్ పర్సెంట్ ప్రతిచర్య చూపించే దేవుని దగ్గరే మీరు మీ కుటుంబము పరిచర్య చేసేటువంటి గుణాన్ని కలిగినటువంటి వారుగా ఉండాలి. అలా పరిచర్య చేసేటువంటి విధానంలో దేవుడైతే ఏ నిర్ణయాన్ని తీసుకున్నాడో చూడండి. సోదరులు వాక్యపట్నంగా చదివించారు. సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు, భక్తిహీనులు పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలం పొందుదురు.
నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందురు, భక్తిహీనులు పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలం పొందుదురు. ఈ వాక్య భాగములో నీతిమంతులు ఫలం పొందుదురు, భక్తిహీనులు ఫలం పొందురని లేదు. అక్కడ ఏం పెట్టాడు?
ప్రతిఫలం
ప్రతిఫలం అంటే దాని అర్థం ఫలం అంటే ఇచ్చేది, ప్రతిఫలం అంటే చేసిన దానికి ఇచ్చేది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీతిమంతుడుగా నువ్వు జరిగించే దాన్ని బట్టి నీతిమంతుడు నీతిమంతుని ప్రతిఫలం పొందుతాడు, భక్తిహీనుడు పాపులు మరి నిశ్చయముగా దానికి ప్రతిఫలం పొందుతారు.
మరి
అంటే చేసినటువంటి చర్యలను బట్టి ప్రతిచర్య దేవుడు వారి వారి యొక్క పరిచర్యలను బట్టి జరిగిస్తాడు అని సొలొమోను గారు తెలియపరుస్తున్నారు. అలా జరిగించే విషయంలో మూడు విషయాలు నేర్చుకుందాం మనం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతిచర్య చేసే దేవుని దగ్గర ఒకటి, పిల్లల పరిచర్య అనేది ఎలా ఉండాలి, స్త్రీల పరిచర్య ఎలా ఉండాలి, పురుషుల పరిచర్య ఎలా ఉండాలి, మూడు విషయాలు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ నీ పరిచర్యకు ప్రతిచర్య దేవుడు చేయాలంటే మీ పిల్లల పరిచర్య దేవుని దగ్గర ఎలా ఉండాలి? ఇప్పుడు ఉదాహరణకి సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయము పదకొండవ వచనములో, తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను.
తర్వాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట
అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలియా ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఈ వాక్య భాగములో మనందరికీ తెలుసు, ఎల్కానా ఎవరు భర్త? హన్నా భర్త. వీళ్ళిద్దరికీ పుట్టిన మొదటి కుమారుడు ఎవరు?
సమూయేలు.
సమూయేలు. సమూయేలు విషయంలో హన్నా మొక్కుకున్నట్లుగా తీసుకెళ్ళి ఏలీ గారు సేవ చేస్తున్నటువంటి దేవాలయంలో వదిలేసింది. ఆ దేవాలయంలో సమూయేలు అప్పటికి యవనస్తుడా వృద్ధుడా?
బాలుడు.
బాలుడు అన్నాడు అక్కడ. ఏంటి ఇక్కడ? చిన్న పిల్లోడు, పిల్లలు. సమూయేలు ఒక పిల్లోడు. బాలుడైనను ఏం చేస్తున్నాడు ఆయన? యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. అంటే ఏం చేస్తున్నాడు అక్కడ? సేవ చేస్తున్నాడు. బాలుడు ఏం చేయగలడు?
చిన్నపిల్లోడు ఏం చేయగలడు? కనుక మరీ ఈ బాలుడిగా ఉన్నటువంటి సమూయేలు ఏం చేస్తాడులే, యవనస్తుడు అయిన తర్వాత అప్పుడు దేవుని దగ్గరికి చేద్దామని చెప్పి హన్నా ఇంటికాడ పెట్టుకుంటే, బాలుడుగా ఉన్నప్పుడు దేవుని పని ఏం చేస్తాడు అనుకుంటే గాలోడే అవుతాడు. కానీ హన్నా బాలుడుగా ఉన్నప్పటి నుంచే దేవుని మందిరంలో వదిలేస్తే బాలుడుగా ఉన్నప్పటి నుంచే సమూయేలు గారు పరిచర్య చేస్తున్నాడట. ఆయన సామర్థ్యం, ఆయన శక్తిని బట్టి. ఇప్పుడు బాలుడుగా ఉన్నప్పటి నుంచే మన మీటింగ్ జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద పనులు చేయకపోయినా ఒక కుర్చీ వేయలేడా? ఒక చాప వేయలేడా? చిన్న చిన్న పరిచర్యలు వారు చేయలేరా? అంటే పిల్లలకి దేవుని సేవ చేసేటువంటి అలవాటు చేయాలి. ఎందుకంటే దేవునిలో పిల్లలు చేసే పరిచర్యను బట్టే దేవుడు పిల్లల భవిష్యత్తులో ఏం చేస్తాడు? ప్రతిచర్య ఇస్తాడు. కానీ పిల్లల విషయంలో మాత్రం మనకు అలాంటి ఆలోచన, ఆసక్తి అనేది సంపూర్ణంగా కనపడదండి. బాలుడైన దేవుని మందిరంలో పరిచర్య చేయటానికి ఆ తల్లి అప్పగించింది కాబట్టే బాలుడుగా ఉన్నప్పుడు పరిచర్య చేసిన సమూయేలు విషయంలో దేవుడు చేసిన ప్రతిచర్య ఏంటి? అదే సమూయేలు గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో చూడండి. సమూయేలు మొదటి గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడయ్యున్నందున అతని మాటలలో ఏది తప్పిపోలేదంట.
సమూయేలు పెద్దవాడు యెహోవా అతనికి అతని మాటలలో ఏదీ తప్పిపోలేదు.
చూడండి, ఇక్కడ సమూయేలు మాటలలో, సమూయేలుకి దేవుడిచ్చిన మాటల్లో ఏది తప్పిపోలేదు. తప్పిపోలేదంటే తప్పిపోలేదంటే ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? తప్పిపోలేదంటే ఫెయిల్ అవ్వలేదు. ఏమవ్వలేదు? సమూయేలు ఏ విషయంలో కూడా ఫెయిల్ అవ్వలేదంట. కారణం, బాలుడుగా ఉన్నప్పటి నుంచి పరిచర్య చేసేటువంటి పనిలో సమూయేలు ఉన్నాడు. కనుక బాలుడుగా ఉన్నప్పటి నుంచే పరిచర్య చేసేటువంటి పనిలో సమూయేలు ఉన్నాడు కాబట్టి పెద్దవాడైన తర్వాత దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. పెద్దవాడైన తర్వాత సమూయేలు ఏ విషయంలో కూడా తప్పిపోలేదు. ఇరవై వచనంలో కాబట్టి సమూయేలు యెహోవా ప్రవక్తగా స్థిరపరచబడెను అనే మాట రాయబడింది. ఏం చేయబడింది అంటే, ఇప్పుడు దేవుడు చేసిన పరిచర్య ఏంటి? చిన్న పిల్లోడుగా ఉన్నప్పటి నుంచే దేవుని పరిచర్య చేస్తున్నాడు, దేవుని మందిరంలో సేవ చేస్తున్నాడు. ఎన్నో రకాల పరిచర్యలు ఉంటాయి కదా. నీళ్లు పోసినా దేవుని సేవే కదా. అలా పని చేయాలంటే ముందు తల్లిదండ్రులు దానికి ఇష్టపడాలి కదా, దానికి పంపించాలి కదా. ఎప్పుడైనా ఈరోజు మీటింగ్ కదా, ఈరోజు కూడిక కదా, ఈరోజు ఆరాధన కదా, మరి జరుగుతున్నటువంటి ఆ ప్రార్థనా స్థలంలో లేక మందిరం దగ్గర ఏదైనా పనుందేమో చూసిరా, ఏదైనా పనుందేమో అడిగిరా అని చెప్పేటువంటి స్వభావం తల్లిదండ్రుల్లో ఎంతమందికి ఉంటుంది? కొంతమంది ఏమంటారో తెలుసా? అక్కడ ఏదో పని చేస్తున్నట్టున్నారు, నువ్వు మాత్రం ఆ చుట్టుపక్కలకి వెళ్ళకు. ఎక్కడ మందిరం దగ్గర పని జరుగుతుంది, నువ్వు మాత్రం చుట్టుపక్కలకి వెళ్ళక, అక్కడ ఇంట్లోనే కూర్చో అంటారండి. అంటే మీ పిల్లలంటే మీకు ప్రేమ, పిల్లలంటే అత్యంత ఉన్నటువంటి గారం. కానీ అది ఆ పనిలో వాడు ఉంటే అన్నిట్లోనూ తప్పిపోతాడు. బైబిల్ చెప్తున్న సత్యం, ఖచ్చితంగా తప్పిపోతాడు. హన్నా అలా చేయలే, ఒకడే ఒక కొడుకైనా చేసిందా? ఎలకన అలా చేయలే. చిన్నప్పటి నుంచే ముందు వాడు దేవుని పరిచర్యలో ఏదో ఒకటి చేయాలాడు, ఏదో ఒకటి చేయాలి. అలా చేయకపోతే వాడు పెద్ద అయిన తర్వాత దేవుడు అతనికి తోడుగా ఉండడు. అలా చేయకపోతే దేవుని సహాయం వాడుకు ఉండదు అని నమ్మింది కాబట్టే బాలుడుగా ఉన్నప్పటి నుంచే పరిచర్య చేసే విషయంలో ప్రోత్సహించింది తల్లి. పెద్దవాడైన తర్వాత దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ప్రవక్తగా అక్కడ ఈ సమూయేలు విషయంలో దేవుడు అతన్ని స్థిరపరిచినట్లుగా మనం చూస్తున్నాము. ఇది కూడా బాలుడుగా ఉన్నప్పుడు చేసిందే. ఇంకొక ఆముందండి బైబిల్లో, ఆది కాండం మనం చూసినట్లయితే ఇరవై నాలుగో అధ్యాయంలో, ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం,
అతడు మాట్లాడుట చాలించక ముందే
ఇరవై నాలుగు పదిహేడు.
ఆ సేవకుడు ఆమెను
ఆ సేవకుడు
ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను.
ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. అందుకు ఆమె, అయ్యా త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహం
అందుకు ఆమె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చెను. ఇంకొకటి, మరియు ఆమె అతనికి దాహం ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీ నీళ్లు పోసిదనని చెప్పి అనే మాట ఉంది ఇక్కడ.
మరియు నీ ఒంటెలు
ఈ వాక్య భాగంలో ఒక అమ్మాయి ఉంది. ఏం పేరేంటి? రిబ్కా అనేటువంటి అమ్మాయి. ఈ అమ్మాయి విషయంలో ఆమెకున్నటువంటి గుణం మనం ఒకసారి చూసినట్లయితే, పాపం ఇంటి దగ్గర నుంచి కడవ పట్టుకుని నీళ్ల కోసం వచ్చింది. ఇంటి దగ్గర నుంచి నీళ్ల కోసం బావి దగ్గరకు వచ్చేటప్పటికి ఆ బావి దగ్గర అబ్రహాము దాసుడు అనేటువంటి ఒక ఆయన ఆ బావి దగ్గర కూర్చుని ప్రార్థన చేసుకుని అది నెరవేరటం కొరకు ఎదురు చూస్తున్నాడు. ఈయన ఎదురు చూస్తున్న టైంలో రిబ్కా బావి దగ్గరికి కడవ పట్టుకొచ్చింది. ఈయన ఆమె దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, అమ్మ నాకు కొంచెం దాహానికి నీళ్ళిమ్మని అడిగాడు. ఆనాటి కాలంలో బావిలు ఎలా ఉంటాయంటే మీరు గూగుల్ సెర్చ్ చేసి తెలుస్తుంది. అప్పటి కాలంలో బావిలు అనేవి మోటార్లు పెట్టుండేవి కాదు.
ఆ కాలంలో బావి అనేదానికి గిలకలు ఉండేవి కూడా కాదు. ఏం చేయాలి తెలుసండి? ఆ బావి లోపలికి మెట్లు ఉంటాయి. చుట్టూ ఆ మెట్లంతా దిగి వెళ్ళి అది ముంచుకుని మళ్ళీ ఆ మెట్లంతా పైకి రావటం. పోనీ అవి శుభ్రంగా పై పైన ఉండేది కాదండి, చాలా లోతుకెళ్ళి అది ముంచుకుని పైకి రావాలి. ఇప్పుడు అంత కష్టపడి కిందకెళ్ళి నీళ్లు ముంచుకుని పైకి వచ్చింది. పైకి రాగానే ఈయన ఏమన్నాడంటే, అమ్మ నాకు దాహానికి నీళ్ళు ఇమ్మన్నాడు. ఇప్పుడు ఆయనకి నీళ్ళు ఇస్తే మళ్ళీ ఏం చేయాలి? ఆమె మళ్ళీ క్రిందకి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలి. ఆల్రెడీ అక్కడికి పంపించినటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఏమై ఉంటుంది? కొంతమంది పిల్లలని తల్లిదండ్రులు కొట్టిన సందర్భాలు చూశాను నేను చాలా. ఏదో పని మీద కొట్టుకాడ పంపిస్తుంది, సరే మధ్యలో నేను వాడికి ఏదో పని చెప్తా, సరే వాడు ఇక్కడ పనిచేసి పది నిమిషాలు లేటుకి ఇంటికి వెళ్తాడు, వెళ్ళగానే కొట్టేస్తుందండి. ఎందుకు లేట్ అయింది? అక్కడ అయ్యగారు ఏదో చేయమన్నారు, చేశానంటే నేను చెప్పింది వదిలేసి ఆయన చెప్పింది చేస్తావా నువ్వు అని చెప్పి ఏం చేస్తారని అలా ఒక్కసారి కొడితే రెండవసారి నేను చెబితే వింటాడా? రెండవసారి దేవుని ప్రార్థన మంది దగ్గర అసలు బ్రేక్ వేస్తాడా? వేస్తాడా? కానీ రిబ్కా విషయం చూడండి, ఇక్కడ మేము నీళ్లు తీసుకుని వచ్చి ఆయనకి పెట్టి ఆయనకి పోసి తర్వాత ఏమంది? నీ ఒంటెలు కూడా త్రాగు మట్టుకు నేను నీళ్లు పోస్తాను అందండి. ఇక్కడ ఎన్ని ఒంటెలు ఉన్నాయో తెలుసా? వెళ్ళినటువంటి వాళ్ళు పది మంది, పది ఒంటెలు ఉన్నాయి. పది ఒంటెలకు త్రాగుట మట్టుకు నీళ్లు పోయాలంటే ఎంత టైం అవుద్ది? ఎంత టైం అవుద్ది? సుమారుగా ఎంత స్పీడ్గా వేసినా రెండు గంటలు పడుద్ది. రెండు గంటల పాటు ఈ అమ్మాయి వచ్చిన పని వదిలిపెట్టేసి ఈ పనిలో ఉంటే ఇంట్లో వాళ్ళు ఊరుకుంటారా? మీరైతే ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఆమెతో పాటు బావి కూడా ఉన్నవాడు కూడా కొట్టేస్తారు మీరు కదా. కానీ అక్కడ ఆమె విషయంలో అలాంటి అభ్యంతరం లేదు. అలాంటిదే ఉంటే నీళ్లు పోయమనగానే మా అమ్మ ఊరుకోదు, నీళ్లు పోయమనగానే మా నాన్న ఊరుకోడు, అర్జెంటుగా వెళ్ళిపోవాలని వెళ్ళిపోయేది. అది ఆమెకు నాశనాన్ని తెచ్చేది. కానీ రిబ్కా అయితే ఆయనకి నీళ్లు పోసి పది ఒంటెలు త్రాగు మట్టుకో కూడా నీళ్లు పోయటం చూసాం అక్కడ. అదే సేవ అంటే, అదే పరిచర్య అంటే, అదే దేవుడు ప్రేమించేటువంటి పరిచర్య అంటే. అలా పరిచర్య చేయటానికి ఇష్టపడిన స్వభావం అక్కడ ఉందండి. మరి ఈ రోజుల్లో కనీసం మంచినీళ్ళు కూడా తేలేకపోతున్నాం చాలామంది. పాపం వంటలు అంటే నీళ్లు కూడా ఒకళ్ళే తెచ్చుకుంటున్నారు మన దగ్గర. అందరూ కూడా పరిచర్యకు సహకరించే విషయంలో పిల్లల్ని సిద్ధపరచలేకపోతున్నాం. ఇక్కడ రిబ్కా చేసినటువంటిది అది ఒక సేవే. ఆ సేవకు దేవుడిచ్చినటువంటి ప్రతిచర్య ఏంటి?
నీళ్లు పోసిన తర్వాత రిబ్కాకు దేవుడిచ్చిన ప్రతిచర్య ఏంటి? పరిచర్య నీళ్లు పోసింది, ప్రతిచర్య ఇప్పుడు ఆమె ఎవరి కోడలయింది? రిబ్కా అబ్రహాము కోడలుగా, ఇస్సాకుకు భార్యగా. అప్పటి కాలంలో ఉన్నటువంటి ధనవంతులందరికంటే గొప్ప ధనవంతుడు ఎవరు? అబ్రహాము. దేవుని వాగ్దానం పొందిన వ్యక్తి ఎవరు? అబ్రహాము. దేవుని యందు సంపూర్ణమైనటువంటి ఆధారం పొందినటువంటి వ్యక్తి ఎవరంటే అబ్రహాము. భర్త కూడా ప్రార్థనాపరుడు అండి, తెలుసు మీకు. రిబ్కా దేవుని ఆలయములో అంటే ఆ దేవునికి నచ్చేటువంటి సేవ చేసింది కాబట్టి దేవుని ప్రేమ కలిగిన భర్త దొరికి మామయ్య దొరికాడు, భక్తి కలిగినటువంటి అత్తగారు దొరికింది, దేవుని యందు విశ్వాసముంచినటువంటి భర్త దొరికాడు. దేన్ని బట్టి? ఏం చేస్తే ఏం చేస్తే సాఫ్ట్వేర్ చేస్తేనో హార్డ్వేర్ చేస్తేనో కాదండి, ఏం చేస్తే సేవ అనేది దేవునికి తగినట్లుగా చేసినప్పుడు అంత మంచి భర్త ఎదురుంటుంది. ఇస్సాకు ఆ సంవత్సరం పంట వేసిన వాడే నూరంతల పంట పొందుకున్నాడంట. ఎందుకని? అతనికి ఏం తోడుగా ఉందంటే దేవు అలాంటి భర్తకు ఈమె భార్య అయింది. ఎంత మంచివాడో తెలుసా ఇస్సాకు. ఆమె తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవాలా, అంత ఆస్తిపరుడైనా. ఇస్సాకు విషయంలో కూడా దేవుడు చక్కగా ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. అంత మంచి భర్తను పొందుకోగలిగిందంటే ఏం చేసింది? సేవ చేసే గుణము పిల్ల వయసు నుంచే ఆమెకుంది. వివాహం కాకముందే అలా ఆమె చేసింది. పాపం చిన్నప్పుడు మా జ్యోతి కూడా ఎప్పుడు అలా చిన్నవానగుళ్ళు వెళ్తుంటా పని చేస్తానే ఉండేది. ఎక్కడ మందిరం పని మొత్తం ఆమె చేసేదండి. స్టార్టింగ్లో బిల్డింగ్ వేసుకున్నప్పుడు ఆదివారం ఒక వారం వెళ్ళేటప్పటికి ఏం లేకపోతే అక్కడ ఉండలేము. అంటే అప్పుడు గోడలు కట్టలేదు, స్లాబ్ వేసి పిల్లర్స్ ఉండేవి, మేకలను కట్టేసి ఉండే అందులో పాపం మిగతా టైంలో వాళ్ళు చెప్పలేము మనం. కానీ ఎంత కడిగి తుడిసి ఎంత కడిగి తుడిసి అన్నీ చూస్తుంటే చూసేవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఏమక ఎందుకు వచ్చిన పిచ్చ, వాళ్ళ అమ్మకు తెలియట్లేదా, వాళ్ళ నాన్నకు తెలియట్లేదా అని మాట్లాడతారండి. కానీ అది ఏంటది? దేవుని కొరకు చేసేటువంటి సేవ. అది చూడటానికి గొప్పది కాకపోవచ్చు, చెప్పుకోవటానికి ఇబ్బందికరమై ఉండొచ్చు, కానీ దాని ప్రతిఫలం అనేది ఆశించేది ఎవరి దగ్గర? దేవుని దగ్గర. రిబ్కా ప్రతిచర్య దేవుని దగ్గర అంత ఉన్నతంగా పొందుకోవటాన్ని లేఖన భాగంలో మనమైతే చాలా చక్కగా చూస్తాం మనమండి. కానీ ఇక్కడ చెప్పినటువంటి వాటిలో బాలుడుగా ఉన్నప్పుడే సేవ అనేది అలవాటు చేసింది కనుక తల్లి, అతను పెద్దవాడైన తర్వాత దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు, ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు. బాల్యములో ఉన్నప్పుడే రిబ్కాకు సేవ అనేది అలవాటు చేశారు కాబట్టి తల్లిదండ్రులు మంచి కుటుంబం, మంచి భర్త ఆమెకు దొరకటాన్ని బట్టి మనం చూస్తున్నాము. ఇది వాళ్ళు చేసిన పరిచర్యకు దేవుడిచ్చే ప్రతిచర్య.
ఇంకో లక్షణం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారండి. వీళ్ళు ఎవరంటే చూడండి, రాజుల రెండవ గ్రంథం మనం చూసినట్లయితే రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. రాజుల రెండవ గ్రంథము రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనం.
అక్కడి నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణం నుండి
అతడు త్రోవను పోవుచుండగా బాలురు, ఎవరంటే ఇక్కడ పిల్లలండి, పాపం పిల్లలు ఏం చేస్తున్నారు అక్కడ? పట్టణం నుండి వచ్చి బోడివాడ ఎక్కుపొమ్ము, బోడివాడ ఎక్కుపొమ్ము అని అతను అపహాస్యము చేయగా, ఈ పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసా? సమూయేలుకులాగా దేవుని మందిరములో పరిచర్య చేసే స్వభావం వాళ్ళకి రాలేదు. రిబ్కాలాగా అందరికీ తనకు తోచిన విధంగా తనకున్న సామర్థ్యాన్ని బట్టి సహాయం చేసే గుణం లేదండి. వీళ్ళు ఎంతసేపు వీళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న ఏం నేర్పించారంటే, ఆడెంక చూసి ఎగతాళి చేయటం, వీడెంక చూసి ఎగతాళి చేయటం, వాడి మీద వీడి మీద రకరకాల మాటలు మాట్లాడటం, కొట్లాడటం తప్ప సేవ అనే స్వభావాన్ని ఈ పిల్లలకు వాళ్ళు నేర్పలేదండి. చాలామంది చేయరు, చేసేవాళ్ళని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు, చేసేవాళ్ళని మానిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరం అండి. పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి దేవుని సేవ అనేది నేర్పించాలి. అది చిన్నదైనా పెద్దదైనా అది ఒకటి నేర్పించగలగాలండి. నేర్పించే స్వభావాన్ని కలిగి ఉండాలి. మొన్న ఖమ్మం వెళితే నాలుగు సంవత్సరాల పిల్ల, నాలుగు సంవత్సరాలండి, వాక్యం చెప్పి కూర్చుంటే వాళ్ళమ్మ, అంటే నేను వాక్యం అక్కడ చెప్పి గంట సేపు చెప్పాను, కూర్చోగానే ఆ చిన్న పిల్లకి అప్పుడే కొంచెం కొంచెం అడుగుతారు కదా, అలా పిల్లకిచ్చి ఈ బాటిల్ పట్టుకెళ్ళి అయ్యగారికి అంటుంది వెనకాల నుంచి. అర లీటర్ బాటిల్ తీసుకొచ్చింది ఆ పిల్ల నా దగ్గరికి. ఏం నేర్పిస్తున్నారు అక్కడ అంటే ఆ నాలుగు సంవత్సరాల పిల్లే అంత చేసిందంటే మన పిల్లలు ఎంత చేయొచ్చు ఎక్కడ దేవుని దగ్గర? కానీ ఏం చేస్తున్నాం మనం? ఎందుకు చేయలేకపోతున్నారు? ఏం చేపిస్తున్నాం మనం? ఇక్కడ మీరు ఆ వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు కాదండి, నలభై రెండు మంది పిల్లలు అదే గుణం వాళ్ళకి. ఒక పిల్లలకి ఇద్దరు కాదు, ఎంతమంది? నలభై రెండు మంది పిల్లలు అదే పని చేశారంట. సేవ చేయకపోగా, పరిచర్య చేయకపోగా, పరిచర్య చేసేటువంటి వాళ్ళని ఎగతాళి చేసి మాట్లాడటం, అపహాస్యం చేసి మాట్లాడటం, చులకన చేసి మాట్లాడటం. ఎప్పుడైతే వీళ్ళు అలాంటి పనిని చేశారో, ఎగతాళి చేశారో, వాళ్ళకు కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రతిచర్య చేస్తాడు. సేవ చేస్తే చేసిన సేవకు ప్రతిచర్య ఉంటుంది. దేవునికి వ్యతిరేకముగా ప్రవర్తిస్తే వ్యతిరేక సంబంధమైన ప్రతిచర్య ఉంటుంది. చెప్పాను కదా, అద్దం లాంటిది, నువ్వేం చూపిస్తావో తిరిగి అదే నీకు కనపడదు కదా. ఇక్కడ చూడండి, ఆ వాక్య భాగములో మనం చూసినట్లయితే నలభై ఇరవై నాలుగు చూడండి.
అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను.
అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను.
అప్పుడు రెండు ఆడ ఎలుగుబంట్లు
అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుంచి వచ్చి నలువది ఇద్దరిని, ఎంతమందినంట?
వారిని చీల్చివేసెను.
నలభై రెండు మంది పిల్లలు చచ్చిపోయారంట ఎలుగుబంట్లు చీల్చేసి. ఈ రోజుల్లో చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఉంటుంది. కుక్కల చేత ఎక్కువ ప్రమాదాలు కలుగుతున్నాయి, కుక్కలు కరుస్తున్నాయి, ఎన్నో ప్రమాదక పరిస్థితుల్లో పడిపోతున్నారు. నలభై రెండు మంది పిల్లల్ని ఎలుగుబంట్లు వచ్చి చంపేసినాయి అంట. అంటే నలభై రెండు మంది పిల్లలు ఒక ఇంట్లో వాళ్ళేనా? నిజంగా ఎంతమంది తల్లిదండ్రులు ఉంటారు? అంటే ఆ పిల్లల్ని వాళ్ళు ఎలా పెంచటాన్ని బట్టి వాళ్ళకి అలాంటి చావు వచ్చింది. దేవుని సేవకుడు శపించగానే దేవుని శాపాన్ని బట్టి చావు వచ్చింది వాళ్ళకి. అలా వాళ్ళు చనిపోవడం గల కారణం ప్రతిచర్య. ఆ ప్రతిచర్య దేవుడు ఇవ్వటం గల కారణం పరిచర్య చేసే విధానం దేవునికి అనుకూలంగా లేదు. కనుక బాలులుగా పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళకి మనం ఏమి నేర్పిస్తున్నాము దేవుని విషయంలో? అక్కడ అందరూ పనిచేస్తున్నారు, వీళ్ళు కూడా పనిచేయి, అక్కడ ఏం పని ఏమైనా కావాలేమో అడుగు ఒకసారి వెళ్ళి అనేది ఏంటంటే మనం అనుకుంటాం వీడిని ఎందుకు ఇబ్బంది పెట్టాం, వీడిని ఎందుకు బాధ పెట్టాం, ఏమని ఎందుకు ఇబ్బంది పెడతాం అనుకుంటామండి. అలా అనుకుంటున్నామంటే సమూయేలులాగా పొందేటువంటి విజయాన్ని మీరే పోగొట్టుకుంటున్నారు, రెబెకాలాగా వచ్చే మంచి జీవితాన్ని మీరే పాడు చేస్తున్నారు. ఈ నలభై రెండు మంది పిల్లల్లాగా వాళ్ళు దుస్థితి అయిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక పిల్లలుగా ఉన్న మనం పరిచర్య అనే దాంట్లో సమూయేలు లాంటి రిబ్కా లాంటి గుణం వాళ్ళకి వచ్చినట్లుగా మనం వారిని పెంచాలి. ఇది ఒకటి. రెండవది స్త్రీల యొక్క పరిచర్య. స్త్రీలకు అసలు పరిచర్య ఉంటుందా ఉండదా? చూడండి, తిమోతి రాసినటువంటి మొదటి పత్రికలోకి మనం వెళ్ళినట్లయితే